ఆహా, పండించేది ఇంకా తక్కువ. సో ఛత్తీస్గఢ్లో కోడో మిల్లెట్ ఇంకా మిగిలింది, రాజస్థాన్లో బార్న్యార్డ్ మిల్లెట్ ఉండింది, సౌత్లో కొంచెం ఫాక్స్టైల్ మిల్లెట్ ఉండింది. సో ఈ రకంగా ఒక్కొక్క చోట ఒక్కొక్కటి ఇంకా ఎక్కువగా ఉండింది. రెండు కొర్రలు ఆల్మోస్ట్ మొత్తం మాయమైపోయింది. సో
కర్ణాటకలో పండిస్తున్నారు కదా ఇప్పుడు.
ఇప్పుడు అన్నీ పండిస్తున్నారు కానీ అవైలబిలిటీ వైజ్ చాలా తక్కువ అండుకొర్రలు. అండ్ ప్రాసెసింగ్ కొంచెం కష్టం, డీహస్కింగ్ అన్ని దానికంటే తక్కువ వస్తుంది. కొర్రలు మీరు హండ్రెడ్ కేజీస్ వేస్తే సెవెంటీ కేజీస్ అవుట్పుట్ ఉంటుంది, అండు కొర్రలు ఫార్టీ కేజీస్ ఫిఫ్టీ కేజీసే వస్తుంది. సో ఆ ప్రాసెసింగ్ కష్టం.
సజ్జలు, పసుపు సజ్జలు వాడడం బెటరా, వైట్ సజ్జలు వాడడం బెటరా?
గ్రీన్ కలర్ ఉంటుంది సజ్జలు, green green
సజ్జలు green, yellow కూడా కాదు, green.
green. Okay, so quickly
ఇక్కడ ఈ ఆయిల్లో ఒక చిన్న ఇదమ్మా, ఇప్పుడు మనం ఈ కోల్డ్ ప్రెస్ లో ఆయిల్ తీస్తున్నాం, it's well and good, మనం లాజిక్ ప్రకారం while extracting the oil heat produce అవుతుంది కాబట్టి ఆ హీట్ ఎక్కువైనప్పుడు మనం మాలిక్యూల్స్ దెబ్బతింటున్నాయని ఆలోచిస్తున్నాం. But
free radicals generate అవుతున్నాయి. ఎస్,
జనరేట్ అవుతుంది. బట్ ఈ ఆయిల్ తీసుకెళ్ళిన తర్వాత మనం కుకింగ్ అప్పుడు మళ్ళీ హీట్ చేస్తాం కదా.
కుకింగ్. సో కుకింగ్ చేసేటప్పుడు మేము వాడే పద్ధతుల్లో ఎస్పెషలీ ఇండియన్ కుకింగ్లో we have lot of delicate techniques to అప్పటికప్పుడే అక్కడ జనరేట్ అయిన ఫ్రీ రాడికల్స్ని తీసేసేదానికి. ఫర్ ఎగ్జాంపుల్ ఫస్ట్ పోపులో ఆవాలు వేస్తాం, దాంట్లో యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి. సో అక్కడ జనరేట్ అయింది వెంటనే తీసేస్తుంది. పసుపు ఒక చిటిక వేస్తాం, దాని నుంచి దాంట్లో ఉన్నది వెళ్ళిపోతుంది. So in our cooking like jeera, mustard, turmeric ఇలాంటి యాంటీ ఆక్సిడెంట్ రిచ్ ఉన్న పదార్థాలు పోపులో వేసేదానివల్ల ఆ ఆయిల్లో వచ్చేలాంటి ఫ్రీ రాడికల్స్ని అక్కడికక్కడ తీసేస్తుంది.
When we do it for again deep fries, అంటే మన ఈ వడలు చేయడము.
అప్పుడు కూడా మీరు డీప్ ఫ్రై చేస్తున్న పదార్థంలో ఇవి ఉంటాయి కదా, యూ కాన్షియస్గా we have to, ముందు రెసిపీస్లో అయితే అన్నీ ఉంటున్నాయి, ఇప్పుడు we have forgotten.
ఓకే.
So but consciously add into your dishes కొన్ ఒక్క చిటికి పసుపు చాలు దాన్ని తీసేసేదానికి, కొన్ని ఆవాలు చాలు, ఇలా ఎన్నో పదార్థాలు which will, ఆకుకూరలు ఇప్పుడు we add methi, దాంట్లో కూడా యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటుంది. సో ఆ రకంగా మీరు వాడే పదార్థాల్లో యాంటీ ఆక్సిడెంట్స్ రిచ్ ఉంటే దాన్ని డీప్ ఫ్రై చేసినా కూడా అప్పటికప్పుడు అది తీసేసే పని జరుగుతుంది. ఓకే,
మామూలు ఆయిల్స్ అదే నార్మల్గా ఆయిల్ వన్ టైం హీట్ చేశాక మళ్ళీ హీట్ చేయకూడదు అలా చెప్తా ఉంటారు.
డీప్ ఫ్రైయింగ్కి మళ్ళా వాడకూడదు ఒకసారి వాడింది. You can use it like ఇప్పుడు ఇడ్లీ పాత్రకి నూనె పట్టిస్తారు, ఒకసారి డీప్ ఫ్రై చేసి ఫిల్టర్ చేసి పెట్టుకుని దానికి వాడచ్చు. లేకుంటే చపాతీ చేసేటప్పుడు రోల్ చేసేదానికి నూనె వేస్తాము, అలా వాడుకోవచ్చు. మళ్ళా డైరెక్ట్ వేడి చేయకూడదు అంతే.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.